హాయ్ అందరికీ, ఈ వీడియో కేవలం విద్యార్థుల కోసం తీస్తున్నాను. ఇంటర్మీడియట్ తెలంగాణ విద్యార్థులందరికీ రిజల్ట్ రావడం జరిగింది. అందులో పాపం ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మోటివేషన్ చేయడానికే మనం వీడియో చేస్తున్నాం. విద్యార్థులారా, ఎవరైతే పాస్ అయ్యారో, ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారో కంగ్రాచులేషన్స్. అదే మీ తుది జీవిత నిర్ణయం కాదు. మీరు ఇంకా ముందు కూడా మంచిగా ఇంట్రెస్ట్తో ఆ విధంగానే చదవాలని చెప్పేసి చెప్తూ, అలాగే మన పాపం ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో ఆ విద్యార్థులకు ఓదార్స్తూ, మీరు ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలో ఏదో కోల్పోయామని ఏదో మనవేదనకు గురై సూసైడ్లు చేసుకోవడం ఇలాంటివి ఏవి చేయకండి. మీరు మంచిగా మోటివేటెడ్ కండి. మార్కులు దేనికి మ్యాండేటరీ కాదు, ఓన్లీ అవి సర్టిఫికెట్లు మాత్రమే. అది మీరు ఇక్కడ పెట్టుకొని తిరగరు, మన తలపైన రాసింది ఉండదు. పెద్ద పెద్ద మంచి స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎలాంటి వారైనా సరే, బిజినెస్లలో సెటిల్ అయిన వాళ్ళు కానీ, ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో మార్క్స్ అనేది చూసి ఉద్యోగం ఎప్పుడు రాదు, ఇది మైండ్లో నుంచి తీసేయండి. సో చుట్టుపక్కల వారు ఏదో ఫెయిల్ అయ్యారని చెప్పేసి అంటున్నారని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటారో, మా తండ్రి ఏమంటాడో, మా తల్లి ఏమంటుందో అని బాధపడకండి. ఒకవేళ మీరు సరిగ్గా చదవకపోయి ఉంటే మీ తప్పును మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఆ తప్పును మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోండి. మీరు మళ్ళీ ఆ తప్పును జరగకుండా చూసుకోండి. ఇప్పుడు ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో ప్లీజ్ మీ మైండ్లో ఎవరికైనా బాధగా ఉంటే దాన్ని దిగమింగుకొని మరి రాబోయే పరీక్షలు ఏ విధంగా, ఎక్కడ నీకు తక్కువ మార్క్స్ వచ్చాయి, నీ హ్యాండ్ రైటింగ్ బాగాలేదా, సబ్జెక్టు లేదా, మరి ఈ రోజులలో మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఆ ఫోన్లో యూట్యూబ్లో ఆ సబ్జెక్ట్ సంబంధించింది సెర్చ్ చేయండి, దాని క్లాసులు వినండి, మళ్ళీ సప్లిమెంటరీ రాయండి, తప్పకుండా మీరు పాస్ అవుతారు. చాలా వరకు నేను న్యూస్లలో చూస్తూనే ఉన్నాను. ఇంతకుముందు ప్రతి రిజల్ట్, ఏ రిజల్ట్ వచ్చినా కూడా క్షణికావేశంలో విద్యార్థులు చనిపోతున్నారు. ఆ తప్పు మీరు చేయొద్దని చెప్పేసి ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. మీరు తప్పకుండా సాధిస్తారు, మళ్ళీ పాస్ అవుతారు. ఏముంది, డిగ్రీ, ఇంటరు, 10th ఇవన్నీ సర్టిఫికెట్లు ఓన్లీ నీ సాటిస్ఫాక్షన్ కోసం నేను చదివినా దీనికి ఇన్ని మార్కులు వచ్చినాయి అని. నువ్వు బైక్ బై మార్క్స్ వచ్చినా కూడా నీకు ఏ ఉద్యోగం కూడా ఎవ్వడు ఇయ్యడు, అదొకటి మైండ్లో పెట్టుకోండి. రెండోది, ఏ ఉద్యోగం రాసినా మళ్ళీ ఎగ్జామ్ పెడతారు, ఆ ఎగ్జామ్లో నీకు నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మనం విజ్ఞానం కోసం చదువుతున్నాం, మార్క్స్ కోసం కాదు. తల్లిదండ్రులు కూడా ప్లీజ్ ఎవరైనా ఫెయిల్ అయి ఉంటే మాత్రం వాళ్ళకి ధైర్యం చెప్పండి, ఏం కాదు బేటా నువ్వు మళ్ళీ పాస్ అవుతామని చెప్పి ధైర్యం ఇవ్వండి. కానీ ఫెయిల్ అయ్యావేంట్రా, మా పక్కింటోడు పాస్ అయ్యిండు, అక్కడోడు ఇక్కడోడు పాస్ అయ్యిండు అని చెప్పేసి పిల్లల్ని బాధ పెట్టకుండా వారికి సరి అయిన అవగాహన కల్పించండి. మీకు తెలియకపోతే పక్క వారిని అడగండి, కానీ మార్క్స్ ముఖ్యం కాదు. ఆ మార్క్స్ కోసం పిల్లల్ని మీరు ఇబ్బంది పెట్టద్దు దీంట్లో.
మార్క్స్ ఏముంది, ఇయ్యాలి కాకపోతే రేపైనా వస్తాయి. చదువుకోని వాళ్ళు ఎంతోమంది మంచి మంచి స్థాయిలో ఉన్నారు. 10వ తరగతి చదివిన సచిన్ టెండూల్కర్ మరి ఏ పొజిషన్లో ఉన్నాడో మీకు తెలుసు. చాలామంది ఇలా చదువు లేకున్నా కూడా మంచి మంచి స్థానాల్లో ఉన్నారు, బిజినెస్లు చేసుకోవచ్చు. ఇంకే విధమైనటువంటి అతను ఉన్న సృజనాత్మకమైన పెయింటింగ్స్ కానీ వగేరా వగేరా. ఈ రోజులలో ఈ సర్టిఫికెట్లకి ఏం వాల్యూ లేదు. మనము నైపుణ్యం ఉండాలి, వ్యక్తిగతంగా మాట్లాడే స్కిల్స్ ఉండాలి. బయట ఈ రాజకీయ నాయకులు ఎవరు డిగ్రీలు చేసిండ్రు, ఎవరు పీజీ చేసిండ్రు చెప్పండి. డబ్బు ఉంటే సరిపోతుంది, నైపుణ్యం, మాట్లాడే నైపుణ్యం ఉంటే సరిపోతుంది. సో ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని పిల్లల్ని మార్క్స్ రాలేవని చెప్పేసి ఇబ్బంది పెట్టకండి. వారిని మళ్ళీ తయారై మళ్ళీ ఎగ్జామ్ రాసే విధంగా మనం తయారు చేద్దాం. మరి పిల్లగాడు ఎక్కడ తక్కువ అవుతుండు, ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నాడు అనేది చిన్న చిన్న ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కనుక వాటిని తగ్గించడానికి మీరు వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళని మంచి స్థానంలో తీసుకెళ్లే బాధ్యత తల్లిదండ్రులది కానీ, మరియు వాళ్ళ బ్రదర్స్ కానీ, మరి మీ యొక్క ఫ్రెండ్స్ పిల్లగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ఫెయిల్ అయి ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ మరి ఫెయిల్ అయినటువంటి ఫ్రెండ్స్కు సపోర్ట్ ఇవ్వడము, ఎక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పేసి గొప్పలు చెప్పుకోకుండా ఆ ఎక్కువ మార్క్స్ వచ్చినా ఏం చేయలేము మనము. ఓన్లీ జస్ట్ నువ్వు ఓన్గా రాసుంటే కనుక ఫుల్ హ్యాపీ. నువ్వు ఒకవేళ కాపీ చేసి రాసుంటే మాత్రం అవి ఎందుకు పని చేయి. రేపు పొద్దున ఉద్యోగం కొట్టేటోళ్ళు కూడా ఈ ఫెయిల్ అయిన అభ్యర్థుల నుంచే ఉంటారు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకోండి. పాస్ అయిన వాళ్ళు ఒకవేళ ఓన్గా పాస్ అయ్యి సొంతంగా రాసి ఉంటే కనుక నేను that's great, మీరు చాలా గ్రేట్ అని చెప్తున్నా. ఒకవేళ కాపీ రైట్ చేసి ఉంటే ఇప్పటికైనా మానుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవితం పూలబాటలో వెళ్ళాలి అని అంటే ఈ కాపీ రైట్ చూసుకుంటూ రాయడం అనేది మానేయండి. ఆ చూసుకుంటూ రాయడం వల్ల మెమోలో మార్క్స్ పెరుగుతాయి కానీ మీకు నాలెడ్జ్ ఉండదు. రేపు పొద్దున ఉద్యోగంలో మరి ఫెయిల్ అయిన అభ్యర్థులు సొంతగా రాసి పాస్ అవుతారు కాబట్టి వీరికి నాలెడ్జ్ అనేది వస్తుంది. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ తప్పుడు నిర్ణయాల వల్ల ఇంత పెద్దగా పెంచిన మీ తల్లిదండ్రులకి మీరు చాలా పెద్ద దుఃఖాన్ని మిగిల్చిపోయిన వాళ్ళు అవుతారు. కాబట్టి నా మాటలు మీరు అందరికీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ దాకా అంది ఉంటే కనుక తప్పకుండా మీరు కామెంట్ చేయండి, అన్నయ్య నా వరకు అందిందని చెప్పేసి. పాస్ అయిన వాళ్ళు నేను పాస్ అయ్యాను, ఫెయిల్ అయిన వాళ్ళు ధైర్యంగా చెప్పండి, అన్నయ్య నేను ఫెయిల్ అయినా కానీ సప్లిమెంటరీలో ఖచ్చితంగా పాస్ అవుతా అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. చాలా ఆనందంగా ఉంటుంది. నా వీడియో మీ అందరి దగ్గరికి, ఇంటర్మీడియట్ అందరి దగ్గరికి చేరుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. ఊటా ఊటి నా వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు తీసుకునే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి నా వీడియో పోవాలని చెప్పేసి ఆశించి మరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే ఫెయిల్ అయి ఉన్నారో 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకొని. ఓకే, నేను ఫెయిల్ అయ్యాను, నెక్స్ట్ సారి ఖచ్చితంగా పాస్ అవుతాను, సప్లిమెంటరీలో ఓన్గా రాసి పాస్ అవుతాను, నాకు ఎక్కడ తక్కువ ఉంది, నా హ్యాండ్ రైటింగా, నా స్టడీయా, నేను ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నా, ఇన్స్టా యూజ్ చేస్తున్నా, ఫోన్ యూజ్ చేస్తున్నా, ఏది తక్కువ చేసుకుంటే నేను పాస్ అవుతాను అని ఆలోచించి పాస్ కండి. ఓకే, ఆ పాస్ అవ్వడానికి ప్రణాళికలు వేసుకోండి, కొంత సమయాన్ని కేటాయించుకోండి, చదువుకోండి, రాయండి, అయిపోద్ది. మళ్ళీ వాళ్ళతోటి మీరు డిగ్రీకి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇట్లా. కానీ ఎవరు కూడా నేను ఇంటర్ ఫెయిల్ అయినా అని చెప్పేసి ఇప్పుడే మీరు ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఇంకా ఫ్యూచర్లో ఎన్నో ఫెయిల్ అయ్యేది ఉంటే ఒక్కొక్కళ్ళు 10 అటెంప్ట్స్ ఇచ్చి ఉద్యోగం కొట్టని వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఓపికతో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఉద్యోగం అనే కాదు, మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. సో ఏది చేసుకోవాలన్నా కూడా కావాల్సింది విజ్ఞానం. ఆ విజ్ఞానం ఉంటే తప్పకుండా మనం పైకి ఎదగచ్చు. స్పోర్ట్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఉంది, ఇంకా మనము బిజినెసెస్ ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి మనకు దారులు ఉన్నాయి. మీరేం బాధపడద్దు. 10th pass అయ్యారు కదా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యారు కదా, సెకండ్ ఇయర్ ఫెయిల్ అయ్యారు, ఏదో ఒక దాంట్లో ఫెయిల్ అవుతాం. ఫెయిల్ అయినంత మాత్రాన పెద్ద ఏం కాదు. ఏ ఉద్యోగం కొట్టాలన్నా కూడా మనకు కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానం ఉంది అని అంటే మనము ఉద్యోగం వస్తుంది. బిజినెస్ అయినా సరే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పెంచుకోవడానికి మనం ప్రయత్నించాలి. ఈ మార్క్స్ రాలేవని చెప్పేసి బాధపడి ఏదో చేసుకొని ఇంటోళ్ళకు బాధలు మిగిల్చకండి ప్లీజ్. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, బాయ్ బాయ్. మీరు మన ఇంటర్మీడియట్ వాళ్ళందరికీ మన ఛానల్ నుంచి వీడియో వింటే, తల్లిదండ్రులు కూడా వినుంటే, అన్నదమ్ములు కూడా ఎవరైనా వినుంటే, మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న ఎవరైనా ఒక విద్యార్థి ఉంటే కనుక మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్లో కామెంట్ చేయండి. మా అబ్బాయి ఉన్నాడు, మా కొడుకు ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, ఫెయిల్ అయ్యిండు, మరి వాళ్ళు ఎట్లా గైడ్ చేయాలని చెప్పి కామెంట్ చేయండి. నేను తప్పకుండా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కానీ ఎవరిని కూడా బాధ పెట్టకండి ప్లీజ్. ఒకవేళ సొంతంగా రాసి ఉంటే సంతోషం, స్వీట్ తినబెట్టండి. ఫెయిల్ అయితే కూడా వాళ్ళకి స్వీట్ తినబెట్టండి. బాబు ఒకటే పోయింది కదరా నాన్న, రెండే పోయింది కదా, గ్రేట్, నువ్వు సొంతంగా కష్టపడ్డావు, ఇంకా రెండే కదా, ఖచ్చితంగా పాస్ అవుతావని చెప్పి ఇలా చెప్పండి. కానీ నువ్వు ఫెయిల్ అయ్యావు, ఎదురింటోడు పాస్ అయ్యిండు, మనోడు పాస్, మనం పాస్ కాలే అని చెప్పేసి కంపారిజన్ మాత్రం చేయకండి. కంపారిజన్లో మీ పిల్లల్ని మీరు కోల్పోతారు. ఇది సీరియస్లీ వార్నింగ్ అనుకోండి. బాయ్ బాయ్. మీ అందరి శ్రేయస్సు కోరే మీ Soldier. బాయ్.